ఏ సెల్ ఫోన్ వాడడం తగ్గించాలి. మెయిన్ ఏంటంటే మనకు ఉపయోగపడే విధంగా పిల్లలు ఏం సెల్ ఫోన్లు ఏం చూస్తున్నారు అనేది ఒక్కసారి గమనించాలి తల్లిదండ్రులు. అది ఇంకోటి ఏంటంటే మిడ్ డే మీల్స్ కూడా సార్ చెప్పారు కదా, వారంలో సరే లేదా ఏదైనా పుట్టినరోజుల ఫంక్షన్లకి కానీ మనం వేయడానికి కానీ అవకాశం ఉందన్నమాట. అప్పుడు అంటే సాంబార్ బాత్ రోజున చాలా మంది పిల్లలు తింటలేదు కదా, ఆ రోడ్డు మీద ఉంటుంది భోజనం అంతా. అయితే ఒక రోజు మనకి అలౌ చేశారు, పర్మిషన్ అనేది ఇచ్చారు. మీరే కాకుండా చైర్మన్ అవ్వచ్చు, వైస్ చైర్మన్ అవ్వచ్చు, మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా ఏదో ఒక రోజు లేదా రో ఇద్దరు ముగ్గురు కలిపి ఒక కూర వేద్దాము అని మనలో మనం అనుకుని సార్కి చెప్తే ఒక రోజు వారానికి ఒక రోజు వేద్దాం.
క్వాలిటీ నిలబెడతాం, అందులో డౌటే లేదు. పిల్లలకు చదువులు నిలబెట్టగలిగి మనం చేయడానికి మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా ఇంప్రూవ్మెంట్ డిఫరెంట్. కాబట్టి పిల్లల విషయం మాత్రం మనం ఫోకస్ చేయాలి, అది మాత్రం మర్చిపోకండి. అది చిన్న విషయం అయితే కాదు. మనకి ఇప్పుడు స్కూల్ ఒక్కసారి కనుక పోస్ట్ పోయిందంటే రెండో పోస్ట్ వచ్చే అవకాశం ఉండదు. అది అది మీరు బాగా దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం. అంటే ఎవరైనా మరి పిల్లలు మనం బయటికి వెళ్ళి జాయిన్ చేయండి అంటే అడగడానికైనా మరి మీ పిల్లలు ఎలా చదువుతున్నారు అని అడుగుతారు, ప్రస్తుతం పిల్లలు ఎలా చదువుతున్నారు అని అడుగుతారు. అది మనం చెప్పగలిగే సత్తా ఉండాలి. అది మా దగ్గర ఉండాలి, మీ దగ్గర ఉండాలి. స్కూల్లో తొమ్మిదిన్నరకు వస్తున్నవాడికి చదువు ఎక్కడ వస్తుంది? స్కూల్ తొమ్మిదిన్నరకు వస్తున్నవాడు చదువు ఎలా ఉంటుంది? పది నిమిషాల తొమ్మిది కల్లా స్కూల్లో ఉండాలి. ఒక నోట్స్ లేదు, ఒక వర్క్ బుక్, ఒక్క వర్క్ బుక్ మీద మనం ఎట్లా డిపెండ్ అవుతాం? మిగతా కాన్వెంట్ పిల్లలతో పోల్చుకుంటే మన పిల్లలు బాగుండాలి, ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జాయిన్ అవుతారు. ఆ స్థాయిలో మనం తీసుకురావాలి. అది మా
ఉండాలంటేనండి ముందు మనం మనలో కూడా కొద్దిగా ఉంటుందండి. మనం కూడా మన ఇంట్లో పద్ధతి వల్ల కూడా పిల్లలు క్రమశిక్షణగా ఉంటారండి. పిల్లలు ఎలాగంటే మనల్ని చూసే నేర్చుకుంటారు ఏదైనా చూ నేర్చుకోవాలంటేని. మనం ఇంట్లోని క్రమశిక్షణగా మాట పద్ధతి కూడా నీట్గా ఉందంటేనే పిల్లలు కూడా మాట పద్ధతి నీట్గా, మాట కొంచెం అణుకుగా మాట్లాడుతున్నామంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారండి.
వీడియో ఉంది కదా, తిప్పు. ఆ, ఆ.
ఎవరైనా అంతే పిల్లలు. అది మనం ముందుగానే మనం గ- గమనించి, అలా కాదమ్మా ఇలా మాట్లాడితే బాగుంటుంది, అమ్మ నీ స్కూల్కి ఇలా నీట్గా వెళ్ళాలమ్మా, బాయ్స్ అయినా గర్ల్స్ అయినాని ఇలా అమ్మ కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు. ఇలాగా పిల్లలకన్నా గిల్లికజ్జాలు మామూలుగానే ఉంటాయండి. ఏంటంటే చిన్న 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 వాటికి ఎక్కువగా ఫైర్ అవ్వడం అలాంటివి ఉండకూడదండి. అంటే బూతులు లాంటివి మాట్లాడతారండి కొంతమంది పిల్లలు. అంటే చిన్నపిల్లలు ఎవరైనా కామనే, కానీ గట్టిగా అరుచుకోవడం, కేకలేసుకోవడం అది మనకు అనవసరం. ఏదో చిన్న చిన్న తినేసారా, చదివేశారా అన్నది అంతవరకు ఓకే. అంటే కొంతమంది పిల్లలు యూనిఫామ్ డ్రెస్ వేసుకొని రాను, నాకు సివిల్ డ్రెస్సే కావాలని పేచీ పెడతా ఉంటారండి. కానీ స్కూల్కి ఖచ్చితంగా యూనిఫామ్ డ్రెస్ అనేది వేసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే మనం ఎటువంటి వాళ్ళమైనా సరే, ఏ ఎస్సీ, బీసీ, ఎస్టీ వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా వర్గ భేదాలు లేకుండా ఉండే చూపించేది యూనిఫామ్ డ్రెస్ అండి. వాళ్ళంటి వర్గ భేదాలు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉన్నంత రేంజ్లో యూనిఫామ్ డ్రెస్సులు, అదే మంచి డ్రెస్సులు, లేని వాళ్ళు లేనటువంటి వాటిల్లో ఉంటా ఉన్నారండి. యూనిఫామ్ డ్రెస్ అన్నది ఎవరికైనా క్రమశిక్షణ అంటే అందరూ సమానంగా ఉన్నట్టు చూపిస్తుందండి. ఇలాగా పద్ధతిగా నీట్గా ఉండడం పిల్లలకి అలవాటు చేసుకోవాలి, మాట తీరు అవి కూడాను. అదే కాకుండా స్కూల్లో సార్లు అవి చెప్తారండి. వాళ్ళు పిల్లలు చెప్తారు, సార్ చెప్తారు, కానీ ఇంటికి వచ్చినాక కూడా యూనిఫామ్ డ్రెస్ ఏంటిది హోంవర్క్ అన్నది రాయరండి, ఇంటి దగ్గర రాయరు. స్కూల్లో రాసినట్టుగా ఇంటి దగ్గర రాయరు. అదే అది మనం కూడా ఇంటి దగ్గర కొంచెం ఒక గంట అరగంట సేపు వాళ్ళకి కేటాయించుకొని ఖచ్చితంగా రాయాలమ్మా, అలా కాదు అని చెప్పి ఎలాగో బుజ్జగించో బతిమాలో బలమాలో ఎలాగో అవసరమైతే ఒక దెబ్బ వేసో. సార్లు సాధారణంగా కొట్టరు, కొట్టరు, తప్పదు అన్న పరిస్థితులు అయితేనే కొడతారండి. అది మన మాట వినాలని, స్కూల్లో సార్లు మాట వినాలని, పెద్ద ఎవరు పెద్దల మాట వినాలని ఒక దెబ్బ వేస్తారు. దానివల్ల పిల్లలు సార్ కొడుతున్నారమ్మా అన్నా మనం దాన్ని అంతగా పట్టించుకోకూడదు ఎవరైనా. అది మన కోసమే చెప్తున్నారు, మన కోసమే కొట్టారు, పిల్లలు మనకు క్రమశిక్షణగా ఉండాలనే కొట్టారు అని అనుకోవాలండి. అందులో పిల్లలు కొంతమంది పిల్లలు అంటూ ఉంటారు ఇంటి దగ్గర రాయకపోవడం వల్ల. మనమే బాధ్యత తీసుకోవాలండి ఇంటి దగ్గర ఉండగానే. స్కూల్లో ఎక్కువగా స్కూల్లోనే ఉంటారు కాబట్టి స్కూల్లో ఉండగా సార్లు చూసుకుంటారు, ఇంటి దగ్గర ఉండగా మనమే చూసుకోవాలి. ఎక్కువగా టీవీలో టీవీలు, ఫోన్లు ఇవి ఎక్కువగా చూస్తే వాళ్ళు కూడా పిల్లలకు కూడా కంటికి ప్రాబ్లం వస్తున్నాయండి. ఎక్కువ చిన్న పిల్లలకి కళ్ళజోడు పడిపోతున్నాయండి. అది ఎందువల్ల మనం ఫోన్లు ఇచ్చినందుకు, లేదంటే ఎక్కువగా బొమ్మలు టీవీలు అవి చూసినందుకు దానివల్ల అండి. అవి కూడా మనం చూసుకుని వాళ్ళకి ఫోన్లు ఇవ్వకుండా, అదే ఇచ్చుకున్న ఇవ్వచ్చు, ఏదో అరగంట పావు గంట అన్నట్టుగా ఏదో వాళ్ళకి ముఖ్యమైనది ఏదో వస్తుందని ఏదో చూపించుకోవడం. అస్తమానం ఫోన్ ఉంటారండి. మా పిల్లలు కూడా అలాగే ఇంటికి రాగానే అమ్మ నేను టీవీ పెట్టుకుంటాను, ఎంతసేపు నేను చదువుకునే వచ్చానమ్మా, ఇక్కడ ఏదో టీవీ పేసి ఏదో చేసేసినట్టుగాని అలాగా ఏదో పావుగంట, అరగంట ఇచ్చి మళ్ళీ మనం స్టడీ అన్నది చేసుకోకపోతే, ఎందుకంటే ఈ రోజుల్లో మనకి చదువు ఉంటేనే ఏదైనాని. చదువు ఉంటేనే రేపటి రేపటికి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. మనకులాగా వాళ్ళు పనులు పాటలు చేసుకోవాలంటే మనకులాగా ఉండకూడదు కదండి వాళ్ళు. వాళ్ళు కూడా కొంచెం రేపు ఏమన్నా జాబులు చేసుకున్నా లేకపోతే ఏదన్నా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే పక్కన వాళ్ళ ఏదన్నా ఆశించకుండా, తల్లిదండ్రులు ఆశించకుండా ఉండాలంటే మెయిన్ చదువే. చదువే వాళ్ళకి. మీరు ఎలా చెప్పుకున్నా ఒకవేళ మీకు తెలుసు ఎలా చెప్పుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది. అదే మీరు కొంచెం చూసుకోండి పిల్లల్ని. అంటే స్కూల్లో కొట్టుకోకుండా గమ్ముని పెన్సిల్ కనిపించడంలో పెన్ను వీళ్ళు తీసేసుకున్నారు, వాళ్ళు తీసేసుకున్నారు, అవి కూడా మనం కూడా చెప్పుకోవాలండి. ఎందుకంటే పక్క వాళ్ళు తీసేశారు పలానా వాళ్ళని కాదు, ఏంటంటే తీసుకోకూడదమ్మా గమ్మున ఎప్పుడు మనం బ్యాగులు డైలీ చెక్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే కొత్తగా పెన్నులో పెన్సిల్ ఎవరికైనా ఇస్తే వీళ్ళు ఎవరికి ఎవరు ఎందుకు వచ్చాయి, నీది పోయిందా, ఎందుకు పోయిందమ్మా, ఎక్కడ వదిలేసావు, రేపన్న రోజు తెచ్చేసుకో అని చెప్పాలండి. పెన్ను పేపర్లు చింపేస్తున్నారండి. టీవీకి ఇవతల పేపర్ చింపేస్తారా, అవతల పేపర్ చిరిగిపోద్ది. అలాగే అలా పేపర్లు పుస్తకాలు ఎన్నో చింపేస్తున్నారు. కానీ మనం కూడా నేర్చుకోవాలండి. అలాంటే పేపర్లు చింపేస్తే ఇలా పేపర్ చిరిగిపోద్ది కదమ్మా, పుస్తకాలు పాడైపోతాయి, నీకు ఒప్పుడుగా ఉండాలి, పుస్తకాలు అట్టలు కూడా చెరగకూడదు, నీట్గా ఉంచుకోవాలి అని కూడా చెప్పుకోవాలండి. ఏమన్నది కొంచెం పిల్లలు గీతలు పెట్టుకుని వచ్చేస్తున్నారండి. ఎవరు ఎందుకమ్మా ఇలాంటి గీతలు గీసామంటే పక్కన అమ్మాయి గీసిందంటారు, లేదా పక్కన అబ్బాయి గీసాడని చెప్తారు. వీళ్ళు గీసినా కూడా పక్కన వాళ్ళ పేర్లు చెప్తారు. అందు మా పిల్లలు ఎవరు గీతలు గీయించుకుని వస్తే ఏమ్మంటే నేను పలానా అమ్మాయి పలానా అబ్బాయి గీసారంట, కాదు నేను ఫింగర్ ప్రింట్ వాడికి ఫోన్ చేస్తాను, నేను నేను కంప్లైంట్ ఇస్తాను, నేను నిజం చెప్పకపోతే నీదైతే నువ్వు నిజం చెప్పే, నీది కాకపోతే వాళ్ళ పని చెప్తాను, నీదైతే నీదని తెలిసిందా నేను ఊరుకోనని చెప్తే, దానిదైతే దాని పేరు చెప్తుందండి. ఖచ్చితంగా చెప్పేది నేనే చేశానమ్మా, ఎప్పుడు ఫోన్ చేయొద్దు, ఎప్పుడు చెప్పొద్దని చెప్తుంది. అలాగే మనం కొట్టకుండా కూడా కొన్ని విషయాలు సర్దుబాటు చేసుకోవచ్చండి. అనవసరంగా పిల్లల్ని కూడా కొట్టకూడదు, కొడితే వాళ్ళకి ఏది రాదు, బండబారిపోతారు. అలాగే కొంచెం పిల్లల్ని కొంచెం కేరింగ్గా చూసుకుని పెద్దలు వచ్చేటప్పుడు కూడా లైన్గానే కొంతమంది నలుగురు ఐదు పిల్లలు వస్తూ ఉంటారు కదండి, ఒక గుంపుగా వచ్చేలాగా పెద్దోళ్ళని పెద్ద పిల్లల్ని పెట్టి జాగ్రత్తగా వచ్చేటట్టు ఉండాలి. ఎందుకంటే రోడ్లలోని పాములు అవి తిరుగుతున్నాయండి, ఆంబోతులు అవి ఉంటున్నాయి. గమ్ముని చూస్తాము, ఎలా అంటే గమ్మున ఆంబోతులు చూసి చిన్నపిల్లలు అనుకో వాలిపోతారు, పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. మనం ఎక్కడికో కానీ వెళ్తే పడిపోమండి, అలా రోడ్డుకి అడ్డంగా ఉంది. అలాగా గమ్ముని పిల్లలు చూస్తే అల్లిపోతారు కదండి, అవి ఊదుతాయి అంటారు, పిల్లలకి అలర్జీలు వస్తాయి అంటారు. గమ్మున ఎవరికైనా అవి కూడా గమ్మున చూసుకోవాలి, పిల్లల్ని ఒక్కరినే వదలకూడదు, పర్వాలేదు వెళ్ళిపోతారులే అనేసి. మన తోటల్లో తోటల్లో అవి కామన్గా ఉంటాయి కదండి, అవి చూసుకోవాలండి. గమ్ముని పిల్లలే వెళ్ళొచ్చేస్తారులే అనుకోకుండా కొంచెం చూసుకోవాలండి. మనం సార్ల మీద వదిలేయకుండా మనం కూడా బాధ్యత వహించుకోవాలి. మనకి సార్ల మీద ఏమన్నా మనకి కంప్లైంట్ వచ్చిందంటే పిల్లలు సరిగ్గా పట్టించుకోవట్లేదు సార్కే చెప్పుకోవచ్చు. ఈ సార్ గారికైనా ఆ సార్ గారికైనా ఎవరికైనా పిల్లలది మన బాధ్యత. స్కూల్కి దింపడం, స్కూల్లో చూసుకోవడం సార్ల బాధ్యత. ఇంటికి వచ్చినాక మళ్ళీ పిల్లలు మన బాధ్యతే. అందుకే అండి వాళ్ళు క్రమశిక్షణగా ఉండాలి, మాట తీరు నీట్గా ఉండాలి, క్లీన్గా రాస్ రాస్తున్నారా లేదా, ఏవైతే రాయట్లేదు, ఏ ఏబిసిడీలు రాయట్లేదా, వన్ టూ త్రీలు రాయట్లేదా, లేకపోతే వాళ్ళు పదాలు రావట్లేదా ఏంటనేది గమనించుకుని చూడాలండి. అంటే సార్లకి వదిలేయడం కాదు, మనం కూడా ఇంటి దగ్గర పట్టించుకోవాలండి. అది ఎందుకంటే ఏం కాదు, పిల్లల కోసమే. ఓకే, thank you అండి. Thank you sir గారు.